గులాబీ రేకులు చాలా ఫ్రెష్గా అందంగా ఉన్నాయి కదండి. ఇవి నేను ఎందుకు ఇలా తీసుకొచ్చానో చెప్తాను. హాయ్ అండి, నేను మీ విజయ. ఇరవై పువ్వుల దాకా తీసుకున్నానండి నేను ఫ్లవర్ షాప్లోని. అవి ఇట్లా తొడుమలు తీసేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి వాటర్లో, దుమ్ము ధూళి లేకుండా. కడుక్కున్న తర్వాత ఇట్లా కాటన్ క్లాత్ మీద నీడలోనే ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలండి. ఇవన్నీ దేనికంటే సున్నిపిండి తయారీ కోసమండి. ఇక ముందు వచ్చేదంతా వర్షాకాలం, శీతాకాలం కాబట్టి మనం చర్మ సౌందర్యం కోసమని నేను ఇక్కడ పెసలు, శనగపప్పు, ఎర్ర కందిపప్పు ఎండబెడుతున్నానండి. వాటి నేను కొలతలు నేను మీకు లిస్ట్లో ఇస్తాను. ఇదేమో వట్టివేళ్ళు, సుగంధ ద్రవ్యాలు అనమాట. వట్టివేళ్ళు, బావంచాలు, ఖర్జూరాలు, మళ్ళీ ఉలవలు, బాదం పప్పు, ఇంకా ఇట్లాంటివన్నీ అండి. కస్తూరి పసుపు అది నేను మీకు చూపిస్తాను. ఇవేమో ఖర్జూరాలు, బావంచాలు, ఇవన్నీ కలిపేసి మళ్ళీ ఒకసారి పెద్ద బేసన్లో వేసుకుని ఎండబెట్టుకుంటున్నానండి. ఈ వట్టివేళ్ళని కట్ చేసుకోవాలి. తర్వాత వేపాకులు కొంత మనం ఒక వంద గ్రాముల దాకా, పెద్ద కొలత ఏం లేదు, నిమ్మ తొక్కలు ఇవన్నీ కలిపి నేను ఎండబెట్టేసుకుంటున్నానండి ఒకసారి. ఇది నేను అప్లోడ్ చేయడం లేట్ అయింది, ఎండ లేకపోయినా సరే వీటిని కాస్త లైట్గా పొయ్యి మీద పెట్టుకుని వేడి చేసుకున్నా సరిపోతుందండి. లైట్గా వేడవ్వాలి, వేగకూడదు. ఇదేమో అప్పుడు నేను కస్తూరి పసుపు చేసుకున్నప్పుడు మిగిలిపోయిన జల్లించగా మిగిలిన దండి అది. వీటిని కూడా ఇందులో కలిపేస్తున్నాను. కస్తూరి పసుపు స్టోర్ చేసుకున్నాను ఒక కవర్లో పెట్టి. కస్తూరి పసుపు వీడియోలో చెప్పానండి. ఇది అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్కి, అట్లా skin బ్రైటనింగ్కి ఉపయోగపడుతుందండి. ఇప్పుడు నేను వేసిన సరుకులన్నీ కూడా కొన్ని సుగంధ ద్రవ్యాలు, అదేవిధంగా నేను బాదం గింజలు వేసానంటే బాదము గింజలు, మెంతులు skin మాయిశ్చరైజింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే skin స్మూత్గా ఉంటుందండి. అదేవిధంగా వేపాకులు, నిమ్మ తొక్కలు కూడా ఇన్ఫెక్షన్స్ బారి పడకుండా చేస్తాయి. ఇక్కడ నేను పచ్చకర్పూరం వేస్తున్నాను ఒక టెన్ గ్రామ్స్. అది ఏంటంటే చాలా రిలాక్స్ మోడ్ లాగా అనిపిస్తుందండి, అది కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి నేను మిల్లు పట్టించానండి. ఒక రెండు కేజీలు పౌడర్ దాకా వచ్చింది. కాస్త వేడి చల్లారేటట్లుగా ఇట్లా బేసన్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పిన చూపించిన వాటిలో పెసలు, శనగపప్పు, ఎర్రకందిపప్పు చర్మాన్ని క్లీన్ చేయడానికండి. అంటే స్వేద గ్రంథులను ఓపెన్ చేస్తాయి, స్వెట్ పోర్స్ను ఓపెన్ చేస్తాయి. అదేవిధంగా గులాబీలు, వట్టివేళ్ళు, బావంచాలు, ఖర్జూరాలు ఏంటంటే అవి సుగంధ ద్రవ్యాలు అన్నమాట. విడిగా మనం బాడీ స్ప్రేస్ కానీ సెంట్లు కానీ అవి ఏం వాడకుండా ఆ సున్నిపిండితో రుద్దుకుంటేనే మనకు శరీరం మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇక మిగతా అన్నీ నేను చెప్పాను కదా, వేపాకులు, ఇక మిగతావన్నీ కూడా ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా చూస్తాయి. మన చర్మం ఏంటంటే గీతలు, మంగు మచ్చలు, నల్ల మచ్చలు, తెల్ల మచ్చలు అలా అన్ఈవెన్గా లేకుండా చర్మాన్ని ఒక ఈవెన్ టోన్లోకి తీసుకొస్తాయి. ఇది వాడగానే వెంటనే నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అయిపోతారని అయితే ఫేక్గా చెప్పనులే కానీ కానీ మంచి రిజల్ట్ వస్తుందండి. మనం రోజు సబ్బు ఎలా యూజ్ చేస్తామో అలాగే ఇది మనం యూజ్ చేసుకోవచ్చండి. అంటే స్నానానికి వెళ్ళినప్పుడు ఒక కప్పులో కాస్త పిండి తీసుకుని వెళ్ళి మనం సోప్ లాగే యూజ్ చేసుకోవచ్చు. కానీ సోప్ అంతా తొందర తొందర కాకుండా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మనం టైం స్పేర్ చేసి నెమ్మదిగా రుద్దుకుంటూ స్నానం చేస్తే మంచి రిజల్ట్ వస్తుందండి. ఇలా టూ కేజెస్ పౌడరు పొడిగా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం దాకా మనకి ఉపయోగపడుతుందండి. సంవత్సరం పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా అందరూ యూజ్ చేసుకోవచ్చండి ఇది. ఇంకా చిన్నపిల్లలకి వాడాలనుకుంటే కాంప్లెక్షన్ కోసము కాస్త పాలు కానీ, గులాబీ నీరు కానీ, లేకపోతే పెరుగు కానీ వేసుకొని నలుగు పెట్టినట్లుగా చేసి స్నానం చేస్తే బాగుంటుందండి. డ్రై skin వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. కానీ మనం బాదం మెంతులు వేసాం కాబట్టి డ్రై skin వాళ్ళు కూడా నార్మల్గానే వాడుకోవచ్చు. ఇంకా మంచి రిజల్ట్ కావాలంటే అట్లా చేయొచ్చు. ఇప్పుడు నేనేంటంటే కొంచెం కొబ్బరి నూనె తీసుకుని ఒంటికి రాస్తున్నానండి. వారానికి ఒకసారి నలుగులా పెట్టుకున్నా బాగుంటుంది ఇది. అంటే రోజు వాడడము కొద్దిగా టైం స్పెండింగ్ అని అనిపిస్తే వారానికి ఒకసారి ఒంటికి మొత్తం ఇట్లా నూనె రాసేసుకొని నలుగు పెట్టుకుంటే సరిపోతుందండి. కొంచెం వాటర్ కలిపి రుద్దుతూ ఉంటే ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్ పోతుంది. మనకేంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ skin కి నేను రుద్దే దగ్గర కూడా కొద్ది రెడ్గా వస్తుంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుండడం వల్ల ఏమవుతుందంటే మన లోపల నుంచి కూడా చర్మం నిగారింపు సంతరించుకుంటుందండి. రోజు వాడుకునే వాళ్ళు వాడుకోవచ్చు, లేకపోతే ఇట్లా వారానికి ఒకసారి అయినా సరే సెలవు రోజు అప్పుడు నలుగు పెట్టుకుంటే మంచి skin అయితే మనకి వస్తుంది. చూడండి, ఇట్లా మురికి, డెడ్ skin, అన్వాంటెడ్ హెయిర్ ఇట్లా అంతా పోతుందన్నమాట. హార్మ్ఫుల్ కెమికల్స్ వేసిన సబ్బులు, డియోడ్రెంట్లు, బాడీ స్ప్రేలు, సెంట్లు ఇవన్నీ వాడే బదులు మనకు న్యాచురల్గా దొరికే వాటితో చేసుకుంటే ఏంటంటే నా ఓన్ ఎక్స్పీరియన్స్ అండి, చాలా మంచి రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఈ సున్నిపిండితో స్నానం చేసిన తర్వాత పట్టించేటప్పుడు మెత్తగా పట్టించుకుని మనం డైరెక్ట్గా వాడుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది.